ఓంకారి నీవే, శ్రీశక్తి నీవే, ఓంకారి నీవే, కోమలమ్మ నీవే, ఓం శక్తి నీవే, వాయుశక్తి నీవే.
Saanvi Hyderabad అమ్మాయికి స్వాగతం అండి, సుస్వాగతం. ఈరోజు మా నాన్నగారి రైస్ మిల్ చూపించబోతున్నానండి మీకు. Shri Srinivasa modern Binny rice mill, Kandukur అండి. మా నాన్నగారు వాళ్ళది వేంసూరు మండలం, ఖమ్మం జిల్లా అనమాట. ఆయన పేరు వచ్చేసి కర్రీ వెంకటేశ్వరరావు గారండి. ఇదండి ఎంట్రన్సు. ఆవు బొమ్మలు చూడండి, చాలా బాగున్నాయి కదా. ఇదండి రైస్ మిల్లు. ఈ రైస్ మిల్ వచ్చేసి ఒక అరెకరం ఉంటుందండి. అరెకరంలో ఈ రైస్ మిల్ పెట్టారనమాట. ఇప్పుడు ఒక 40-50 ఇయర్స్ కూడా అవుతుంది ఇది పెట్టి. మేము తీసుకొని అయితే ఒక 4 ఇయర్స్ అవుతుందండి ఈ రైస్ మిల్ తీసుకొని. అప్పటికి ఇప్పటికి చాలా మార్పులు చేశారు మా నాన్నగారు. చెట్లు అవి వేసి కొంచెం మోడల్గా మార్చారనమాట. ఓల్డ్ అనమాట, కానీ బాగుంటుంది. ఇది లోపలికి ఎంట్రన్స్ అనమాట ఇది. ఇవండి చాలామంది రైతులవి ఇలా మూటలు కట్టి పెడతారనమాట స్టోర్ లాగా. లోపల గదులు కూడా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను మీకు. ఇదనమాట ఎంట్రన్స్ లోనికి. ఇది మా నాన్నగారి టేబులు. ఎవరైనా డబ్బులు లేకపోతే ఇలా గూగుల్ పే చేస్తారు, అమెజాన్ పే కానీ గూగుల్ పే కానీ చేసి పెడతారు. వీళ్ళు మా నాయనమ్మ తాతయ్య అండి. ఇది రైస్ మిల్ లోపలికి వెళ్ళాలన్నమాట. ఇది పక్కన స్టోర్ రూమ్ లాంటిది, ఏమన్నా కావాలంటే అందులో పెట్టుకుంటారు. ఇది కాటా వేస్తామండి, ఎప్పటికప్పుడు వడ్లు కాటా వేస్తారు. ఆడిచ్చిన తర్వాత బియ్యం కూడా కాటా వేసి పంపిస్తారు అనమాట, ఎంత వచ్చిందని చెప్పి. సో ఇవన్నీ ఇందులో ఇప్పుడు ఈ జాలి ఉంది కదా, ఇందులో వడ్లు వేస్తారండి. వేస్తే అది వడ్లు ఆడినప్పుడు పైకి వెళ్ళి ఒక్కొక్క లేయర్ తీసేది, 2 లేయర్స్ తీసేది, 3 లేయర్స్ తీసేవి కూడా ఉంటాయి. ఒక పట్టు బియ్యం అంటారండి ఒక లేయర్ తీస్తే. అవి చాలామంది తినలేరు, ఎక్కువసేపు అన్నం ఉడికించాలి. 2 లేయర్ రెండో పట్టు పట్టిని మాత్రం తినొచ్చు, బాగుంటాయి. 3 లేయర్స్ ఏంటంటే మామూలుగా పాలిష్ చేస్తుంది అనమాట. మీకు బయట కొన్న బియ్యం ఎలా ఉంటాయో అలా ఉంటాయి అన్నమాట. ఇదండి బయట కొనేవి కొంచెం ఏదైనా కొంచెం డూప్లికేటే అండి, ఎందుకంటే షాంపూస్ అవి వేసి దాన్ని కల్తీ చేస్తారు.
ఇందులో నుంచి బియ్యం వస్తాయి అన్నమాట. 3 లేయర్లు అయిన తర్వాత ఇందులోంచి వస్తాయి. ఒక్కొక్కసారి అందరూ ఒక పట్టు బియ్యం పెట్టుకుంటారు. ఇందులోనేమో నూకలు వస్తాయండి. ఈ జాలీలో నుంచి నూకలు అంటే చిన్న చిన్న బియ్యం, సన్న బియ్యం వడ్లు, రాళ్ళు గట్లా ఉంటే కనుక వచ్చేస్తాయి ఇందులో. ఇది జల్లెడ చేస్తుంది అనమాట. ఇట్లా ఇలా వస్తుంది అనమాట, నూకలు నూకల కింద వస్తుంది. సో ఇదన్నమాట. చూసారు కదా నూకలు ఎలా ఉన్నాయో. ఇవి తౌడు అంటారండి. బియ్యం ఆడిన తర్వాత తౌడు కొంచెం తౌడులాగా వస్తుంది అనమాట. పైన పౌడర్ ఉంటుంది, ఆ పౌడర్ లాగా ఉన్నది ఇందులో పడుతుంది అనమాట. ఈ జాలి ఇందులో ఈ గొట్టంలో నుంచి వస్తుంది తౌడు. ఇవన్నీ గోడౌన్స్ అనమాట. ఇది మొత్తం మీకు ఇదండి రైస్ మిల్లు. ఇవి వచ్చేసేమో స్టోరేజ్ రూమ్స్ అనమాట అండి. చాలామంది రైతులు ఏంటంటే పంట పండిన తర్వాత ఇంట్లో ఉంచుకోవాలి అంటే చాలామంది వర్షం వస్తే తడిసిపోతాయి, తడిసిపోతే మొక్కలు వస్తే పనికిరావు అని చెప్పేసి అని ఏం చేస్తారంటే ఇక్కడికి తీసుకొచ్చి పలానా అని చెప్పేసి అని పేరు రాయించుకొని ఇన్ని బస్తాలు అని చెప్పేసి అని ఒక చోట పెట్టుకుంటారండి. గోడం అనమాట ఇది. ఒక దాచుకుంటారనమాట వడ్లు సంవత్సరం సంవత్సరం దాచుకుంటారు. సంవత్సరం పాటు వాళ్ళకి కావాల్సినప్పుడల్లా వడ్లు ఆడించుకొని వెళ్తారనమాట. సంక్రాంతి వచ్చిందంటే మొత్తం ఇదంతా ఫుల్ అయిపోద్దండి. అసలు నడవటానికి కూడా వీలుండదు, అంత ఫుల్ అయిపోద్ది అనమాట. ఎక్కువ మా ఊర్లో అయితే సాంబా బియ్యం 1061 ఏదో పండుద్దంట చెప్పారు నాన్నగారు. ఇదనమాట మొత్తం స్టోరేజ్ అండి. ఇప్పుడు బయటకు వచ్చాం కదా, మా నాన్నగారు వాళ్ళకి కోళ్ళ షెడ్లు కూడా ఉన్నాయండి. ఇదే అనమాట షెడ్డు. దీని బ్యాక్ సైడ్ కూడా ఒక షెడ్ ఉంది, అది కూడా చూపిస్తాను. డాబర్మ్యాన్ కుక్క అండి, రెండు ఉన్నాయి అవి, ఒక ఆడది మగది కూడా ఉంది. ఇవి నైట్ ఏం చేస్తారంటే వదిలేస్తారనమాట. అంటే ఎవరో రాకుండా దొంగలు గట్ట పడకుండా కోళ్ళని ఒడ్లు ఇలాంటివి ఎత్తుకుపోతారేమో అని భయం వేసి అవి రెండు వదిలేస్తారనమాట. ఇది లోపల షెడ్ అనమాట. ఇది ఇట్లా పెట్టుకున్నాడు తను. మా తమ్ముడు అండి ఇదంతా మెయింటైన్ చేసేది. పేరు వచ్చేసి కర్రీ హనుమంతరావు. మా తమ్ముడు అండి ఇదంతా మెయింటైన్ చేసేది. రైస్ మిల్లు ప్లస్ కోళ్ళు కూడా చూసుకుంటారు ఇద్దరు, మా నాన్నగారును మా తమ్ముడు.
సో ఇలా ఈ షెడ్ బ్యాక్కి వెళ్ళాక ఇంకొక షెడ్ ఉంటుంది అనమాట. కోళ్ళకి నీడ కోసం ఇలాంటి చెట్లు వేసామండి. ఈ కుక్క పాపం రోడ్డు మీద ఎవరో వదిలేశారండి, జబ్బు చేసిందని. మా తమ్ముడు పాపం జాలీస్ తీసుకొచ్చి దానికి వైద్యం చేయించి 8,000 ఖర్చు పెట్టి దానికి వైద్యం చేయించాడు. కొంచెం నయమైందండి, పర్వాలేదు, కుక్కకి బాగానే ఉంది. ఇంకో షెడ్ అనమాట ఇది. సంక్రాంతి వచ్చిందంటే వడ్లే కదండి, ఇక్కడ కోళ్ళ హడావుడి కూడా ఎక్కువగానే ఉంటుంది. చూసారు కదండి. అలాగే మీకు ఊక చూపిస్తాను అన్నాను కదా, వడ్లు అవి ఒలిచిన తర్వాత ఆ ఊక ఉంటుంది కదా, అది బ్యాక్ సైడ్ పడుతుంది అనమాట. అది కూడా మీకు చూపిస్తున్నాను. ఇలా వెనక్కి వెళ్ళిన తర్వాత ఉంటుందండి, చూపిస్తాను ఒక్క నిమిషం. జామ చెట్లు కూడా ఉన్నాయి. నన్ను చూసి పారిపోతున్నాయండి. ఇదిగోండి ఊక స్టోరేజ్ ఇట్లా వస్తుంది అన్నమాట. ఊక అది వచ్చేటప్పుడు బాగా ఫోర్స్గా వస్తుంది కాబట్టి వెనకాల ఎవరైనా హౌస్లో ఉన్న ఎవరికైనా ఉన్నా ఇబ్బంది అని చెప్పేసి ఇట్లాగ షెడ్లాగా కట్టి అందులో పడేలాగా మాత్రమే మా నాన్నగారు సెట్ చేశారు దీన్ని. ఇదివరకు చేసేవాళ్ళు ఇలా చేయలేదన్నమాట. మా నాన్నగారు మొత్తం అంతా రీమోడలింగ్ చేయించుకున్నారు ఇదంతా, ఎవరికి ఇబ్బంది కలగకూడదని చెప్పేసి అని చాలా బాగా నీట్గా చేసుకున్నారు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all subscribers.